అంతర్రాష్ట్ర డ్రగ్స్ ముఠా గుట్టురట్టు చేశారు రాచకొండ పోలీసులు. ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి నుంచి 3.4 కేజీల ఓపియం, 45 గ్రాముల పాపీస్ట్రా పౌడర్ను స్వాధీనం చేసుకున్నారు. న్యూ ఇయర్ వేడుకల కోసం రాజస్థాన్ నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి ఇక్కడ విక్రయిస్తున్నట్లు గుర్తించారు. డ్రగ్స్ విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నామన్నారు సిపి సుధీర్ బాబు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు డ్రగ్స్ నిర్మూలనపై ప్రత్యేక దృష్టి పెట్టామంటున్న రాచకొండ సిపి సుధీర్ బాబుతో మా ప్రతినిధి Sunil face to face.
Telangana రాష్ట్రంలో మాదక ద్రవ్యాలను పూర్తిగా నిర్మూలించాలని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో సైతము ప్రస్తావించారు. దీంతో తెలంగాణ పోలీస్ శాఖ అప్రమత్తం కావడం జరిగింది. ఎక్కడికక్కడ మాదక ద్రవ్యాల ముఠాలను మొత్తం కూడా గుట్టు రట్టు చేస్తుంది. ప్రస్తుతం వాటికి సంబంధించి మనతో మాట్లాడడానికి Rachakonda CP Sudheer Babu గారు ఉన్నారు. మనం అడిగి మనిషి సార్, రాచకొండ కమిషనరేట్ పరిధిలో is the biggest కంట్రీలోనే పెద్ద కమిషనరేట్, అలాంటిది డ్రగ్స్ నిర్మూలనకు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
Yes, area wise is longest in the largest one. ఇది డ్రగ్స్ పైన కంట్రోల్ చేయడం అనేది మాకు స్ట్రాటజీ ఉంది. అంతేకాకుండా మేము ఇన్ఫార్మెంట్ సిస్టమ్ ఎలా ఉంది, మా ఎస్ఓటీ టీమ్స్ ఉన్నాయి, మా ఇంటెలిజెన్స్ కలెక్షన్ మీద కూడా మేము డిపెండ్ అయి ఉన్నాం. దాని తర్వాత ప్రీవియస్గా ఎవరెవరు కన్జ్యూమ్ చేస్తున్నారో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎస్ఓపి మాకుంది, దాన్ని బట్టి మేము చేస్తున్నాం. ఈ స్పెసిఫిక్ దాంట్లో ఇప్పుడు 3.5 kg ganja, means 360 kg ganja మన సీజ్ చేసాం. ఇప్పుడు 3.5 kg opium మనం సీజ్ చేయడం జరిగింది.
సార్, ఇప్పటివరకు గంజాయిని పట్టుకుంది కూడా ఎక్కువ రాచకొండ కమిషనరేట్లో పట్టుకున్నారు. అలాంటిది ఈ చెక్ పోస్టుల వద్ద ఈ డ్రగ్స్ ముఠాలను, గంజాయి ముఠాలను అరికట్టడానికి స్పెషల్గా డ్రైవ్స్ ఏమైనా నిర్వహిస్తున్నారు?
ఎస్, రాచకొండకు చాలా అవుట్స్కట్స్లో ఉన్నాయి కాబట్టి, చాలా ఏరియాస్ కనెక్టివిటీ ఉంది కాబట్టి డెఫినెట్గా ఇక్కడ ఫ్లో ఉంటుంది. That Telangana, Hyderabad, this areas where north meet south అని మనం చదివాము. అలానే ఇక్కడ రూట్ నుంచే ట్రావెల్ అవుతారు కాబట్టి దాని తగ్గట్టుగా మేము అలర్ట్ చేస్తున్నాం. మా ఎస్ఓటీ టీమ్స్ ఉన్నాయి, దాని తర్వాత మా పోలీస్ స్టేషన్స్లో ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ఉంది, ఎస్ఓటీ టీమ్స్ నెట్వర్క్ ఉంది. దీని ద్వారా మేము వాళ్ళను చెక్ పోస్టులు పెడతాం, వాళ్ళని ప్రివెంట్ చేస్తాము.
ఫామ్ హౌస్లు, రిసార్ట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి రాచకొండ కమిషనర్. అలాంటి ప్లేసెస్లో ఎట్లా నిఘా ఏర్పాటు చేస్తున్నారు?
ఎస్, మనకు ఒక 9 పబ్స్ ఉన్నాయి మన దగ్గర. అంతేకాకుండా 27 రిసార్ట్స్ యాజ్ ఆఫ్ now మనకు నిన్న రివ్యూలో దొరికాయి, తెలిసాయి. ఇంకా మేము కొన్ని ఉన్నాయి కూడా మేము ఐడెంటిఫై చేస్తాం. తర్వాత చాలా మటుకు ఫామ్ హౌసెస్ ఉన్నాయి, అవుట్స్కట్స్ కాబట్టి ఉంటాయి. వీళ్ళని మనము మా ఆఫీసర్స్ వెళ్ళి స్పెసిఫిక్గా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది, ఎటువంటి కాంట్రాబాండ్ డ్రగ్స్ కానీ ఎటువంటి ఇల్లిసిట్ యాక్టివిటీ చేయొద్దని చెప్తున్నాం. Per se new year celebrations we are not against. We want them to do in a legal framework. We want to do them in a way where a city Rachakonda commissionerate limits లో ఈ డ్రగ్స్ అనేది ఉండకుండా విధంగా మేము ఎఫర్ట్ చేస్తున్నాం కాబట్టి అటువంటి వాళ్ళు ఇన్వాల్వ్ కావద్దు. 20 సంవత్సరాలు శిక్ష పడేది ఉంది ఈ నేరంకు, కాబట్టి వాళ్ళు రూయిన్ అయిపోతారు కెరియర్ మొత్తం. అంతేకాకుండా ఈ యాక్టివిటీ వల్ల సొసైటీ కూడా నష్టపోతారు. చాలా మంది అమాయకంగా ఫస్ట్ ఏదో ఫ్రెండ్స్ సర్కిల్లో ఏదో ఒక సమ్ చిన్న సెలబ్రేషన్ అని తీసుకుని తర్వాత అడిక్షన్ అయిపోయి వాళ్ళ కెరియర్ పాడు చేసుకుంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ పేరెంట్స్ కూడా సఫర్ అవుతున్నారు. కాబట్టి ఇటువంటి వాళ్లకు ఫిలాసఫీతో పాటు లీగల్ పర్స్పెక్టివ్లో కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు దానికోసమే ఒక సెమినార్ మేము కండక్ట్ చేసాం, training capsule course.
Rachakonda commissionerate పరిధిలో డ్రగ్స్ ని పూర్తిగా నిర్మూలించేందుకు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తాం. ఖచ్చితంగా డ్రగ్స్ ఫ్రీ సిటీగా చేసేందుకు రాచకొండ పోలీసులు పూర్తిగా అన్ని ఏర్పాట్లు కూడా చేశామంటూ కూడా రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు చెప్తున్న పరిస్థితి. వీడియో రాష్ట్ర సునీల్, 10TV, Hyderabad.